మన వెన్నుపూస చివరి భాగాన్ని ఎక్కడైతే మనం కూర్చుంటే బరువు పడే భాగం ఉందో ఆ దాన్ని మనం కాకిక్స్ అంటామండి. కాకిక్స్నే మామూలు మన వాడుక భాషలో టెయిల్ బోన్ అంటాం. సో ఈ కాక్సిడైనియా అంటే ఏంటంటే మనం ఈ టెయిల్ బోన్ దగ్గర ఉన్న వాపు కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఇది ఈ కాక్సిడైనియా అనేది మనం పడడం వల్ల అవ్వచ్చు, రోజు మనం ఎక్కువసేపు కూర్చొని పనిచేసే వాళ్ళలో కూడా రావచ్చు. మనం పడి కూర్చున్నట్టు పడడం వల్ల ఏమవుతుందంటే చాలామంది ఇళ్లలో జారి జారడం వల్ల ఏంటంటే కూర్చున్నట్టు పడతారు. కూర్చున్నప్పుడు పడినప్పుడు కూడా ఏంటంటే ఆ ఎముక విరగ విరగచ్చు, విరిగ విరగకపోయినా ఆ ఎముక చుట్టూ వాపు రావచ్చు. దీన్ని కాక్సిడైనియా అంటాం. సో ఈ కాక్సిడైనియాని మెయిన్లీ ఏంటంటే దానికి సర్జరీ రిక్వైర్మెంట్ అన్నట్టు సర్జరీ రిక్వైర్మెంట్ ఏమి ఉండదండి. సో నైంటీ నైన్ పర్సెంట్ మందులతో తగ్గిపోతుంది. సో వాపు తగ్గడానికి మందులు వాడుకోవాల్సి వస్తుంది, టాబ్లెట్స్ వాడుకోవాల్సి వస్తుంది. అలాగే ఏంటంటే కాకిక్స్ కుషన్ అని ఉండిద్దండి. సో డోనట్ పిల్లోస్ అని, కాకిక్స్ కుషన్ అని ఇట్లా ఇలాంటి పిల్లోస్లో ఏంటంటే రోజు మనం ఆ కాకిక్స్ పైన బరువు వేయకుండా కూర్చోవడం దాన్ని కూర్చోవడానికి ఉపయోగపడతాయండి ఇవి. సో అట్లాంటివి వాడుకొని అంటే కంప్లీట్గా తగ్గే వరకు ఇవి వాడుకోవాల్సి వస్తుంది. ఏం చేసినా తగ్గకపోయినా చాలా ఇబ్బంది పడుతుంటే మాత్రమే ఎక్కడో ఎక్కడో వందలో ఒకరికి మాత్రమే ఆ కాకిక్స్ ఏదైతే టిప్ ఏదైతే ఉందో అది మాత్రం అది సర్జరీ చేసి తీసేయాల్సి వస్తుంది. వెరీ రేర్ అండి.
అరవై రెండు లక్షల మంది ప్రజల్లో మెడ్ ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ కి మారడం వలన తొమ్మిది వందల పదిహేను కోట్ల రూపాయలు సేవ్ చేసుకున్నారు. అదే మెడిసిన్స్ అదే క్వాలిటీతో fifty to eighty percent discount.